హాయ్ హలో నమస్తే, welcome to my channel Moms Life. ఈ వీడియోలో అయితే నా సండే బ్లాగ్ మీతో షేర్ చేసుకున్నానండి. తప్పకుండా వీడియో అంతా చూసాక లైక్ చేయండి. వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు అయితే ఇక్కడ ఎండ బాగుందండి, అందుకైతే కర్టన్స్ అయితే తీస్తూ ఉన్నాను వాష్ చేసుకుందామని. ఇంకా వర్షాలు కాబట్టి బయట ఇంకా లోపలైతే తాడులు కట్టుకొని బట్టలు అయితే లోపలే ఆరేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే కర్టన్స్ అయితే సర్ఫ్లో నానబెట్టుకొని ఇంకా లోపలికైతే వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నైట్ అయితే మినప్పప్పు అలాగే బియ్యం నానబెట్టాను బూరెలు వేద్దామని. అండ్ మా హస్బెండ్ అయితే ఇప్పుడు ఇంకా పాల ప్యాకెట్ అలాగే కొత్తిమీర చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ అయితే ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. పాల ప్యాకెట్ కూడా నీట్గా వాష్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. పచ్చిశనగపప్పు మనం ఎంతైతే తీసుకుంటామో దానికి డబుల్ వాటర్ వేసుకోవాలి. రైస్ని ఉడికించుకున్నట్టు ఉడికించుకుంటే పూర్ణం అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలా ఉడికాక మిక్సీలో పట్టుకోవాలండి. ఇప్పుడైతే పిండిని మిక్సీలో వేసుకుంటున్నాను. గ్లాస్ మినప్పప్పుకి గ్లాస్ బియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం టూ నుంచి త్రీ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేయడం వల్ల బూరెలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి, అలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ పూర్ణం అయితే తయారు చేసేసుకున్నాను. పిల్లలు అయితే ఉండలు చుడుతూ ఉన్నారు. వేసుకునేటప్పుడు కొద్దిగా స్లోగా ఒకటికి ఒకటికి అంటుకోకుండా వేసుకోవాలండి. అంటుకుంటే అవి ఆయిల్లో మళ్ళీ విడవంత త్వరగా చూసుకొని వేసుకోవాలి. సండే రోజు ఇలాగా పిల్లలకి స్పెషల్గా చేస్తే వాళ్ళు కొంచెం బాగా తింటారు. మనకి డైలీ అయితే చేయడం కుదరదు కదా. సో సండే సండే అన్నా ఇలా బూర్లని గారెలని వేస్తూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. పూర్ణం అయితే బయటకు రాకుండా ఇలా పర్ఫెక్ట్గా కుదిరాయి. ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టించేసాను. ఇంకా నెక్స్ట్ అయితే పిల్లలకి పెట్టేశాను. స్వీట్ కాబట్టి మార్నింగ్ ఎక్కువ తినలేరు కదా, అందుకే త్రీ త్రీ వేసి ఇచ్చాను. మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక ఆడుకొని మళ్ళీ తింటారని. ఇంకా వాళ్ళైతే టీవీ చూస్తూ తినేసి ఇంకా బయటకు వెళ్ళి అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడైతే బెడ్షీట్ అయితే చేంజ్ చేసుకుందామని బెడ్షీట్ చేంజ్ చేస్తున్నాను.
సండే ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుందండి. ఇంకా లైట్ అయితే ఆఫ్ చేసేసుకొని బయటకు వచ్చి ఇంకా బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే డిషెస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్న నాకు కిచెన్ ఏరియాలో చాలా తక్కువ స్పేస్ ఉంటుందండి. మళ్ళీ అక్కడ గిన్నెలు ఉండి మళ్ళీ పక్కన వంట చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది అండ్ చిరాకుగా కూడా ఉంటుంది పక్కన గిన్నెలు ఉంటే. అందుకే ఎప్పుడు గిన్నెలు అప్పుడు నీట్గా కడిగేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడైతే చికెన్ తీసుకొని కడుక్కుంటున్నాను నీట్గా. చికెన్ స్కిన్తో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీ కానీ పీస్ కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా స్కిన్తో తెచ్చుకుంటాం మేమైతే. అండ్ ఇక్కడైతే మా హస్బెండ్కి అయితే ఇంకా కర్రీ వండమని నేనైతే బట్టలు అయితే ఉతుక్కుంటూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు కర్రీ ప్రిపేర్ చేశారు. ఇంకా బట్టలు అయితే ఉతికేసుకొని ఆరేసుకున్నాను. ఇంకా డోర్ మ్యాట్స్, కర్టెన్స్, దుప్పట్లు అన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకున్నాను. చికెన్లో కానీ మటన్లో కానీ మనం వేసుకునే గ్రేవీ పేస్ట్ ఉంటుంది కదండి, అందులో కొద్దిగా జీడిపప్పు మిక్సీ వేసుకుని వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది అలా చేసుకోవడం వల్ల. అండ్ ఇక్కడైతే కొత్తిమీరని అయితే కట్ చేసుకుంటున్నానండి. కొత్తిమీర చిగుర్లన్నీ తీసేసుకొని మనం కట్ చేసి నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. కనీసం ఒక టెన్ డేస్ అయినా నిలవ ఉండేలాగా కొత్తిమీరని అయితే నేను స్టోర్ చేసుకుంటాను. ఇలా కొత్తిమీర చిగుర్లన్నీ కట్ చేసుకొని చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఎప్పటికప్పుడు కర్రీలో వేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా చిన్న చిన్న కట్ చేసుకొని ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకుంటే కొత్తిమీర అనేది మనకి టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి తెలియని వాళ్ళకైతే. అండ్ ఇక్కడైతే చికెన్ కర్రీ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. చివరిలో కొత్తిమీర వేసుకొని కర్రీ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా నేనైతే బట్టలు అయితే ఆరేసి వచ్చేసి రైస్ అయితే వండేసాను. పిల్లలు వచ్చేసి ప్లేట్స్ పెడుతున్నారండి అన్నం తినడానికని. పిల్లలు బాగా హెల్ప్ చేస్తారండి. ఒకవేళ ఏదైనా చేయకపోయినా వాళ్ళే వచ్చి అడుగుతారు, మమ్మీ ఏదైనా హెల్ప్ చేయమంటావా అని. మా బాబు అయితే బాగా హెల్ప్ చేస్తాడు.
బెడ్రూమ్లో ఏంటంటే స్పేస్ తక్కువ ఉంటుంది, ఇంకా బెడ్డే ఆక్యుపై చేసింది స్పేస్ అంతని. ఇంకా ఫస్ట్ రూమ్లో కూర్చొని అయితే మేము అన్నం తింటూ ఉంటాము. ఇంక ఫిలిమోజో అయితే చూసుకుంటూ అన్నం తింటూ ఉన్నాము. ఇంకా ఫోర్ వరకు అయితే అలా రెస్ట్ తీసుకొని ఇంకా లేచాక ఇల్లు అయితే మాపేసుకుంటున్నానండి నీట్గాని. ఇల్లు మాపేసాక ముగ్గులు వేయకుండా అయితే ఉండడం నా వల్ల కాదండి. ఎప్పటికప్పుడు నీట్గా ముగ్గులు వేసుకుంటూ ఉంటాను. ఏంటంటే చూడగానే ఇల్లు చాలా అందంగా కనిపిస్తుంది అలా ముగ్గులు వేయడం వల్ల. అందుకని మాకు నేల కూడా మొత్తం బ్లాక్ కలర్ కదా, ముగ్గులు చాలా అందంగా కనిపిస్తాయి. మధ్యలో వేయకుండా కేవలం సైడ్స్ వేస్తాను. మధ్యలో వేయడం వల్ల ఏంటంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఎక్కువ తొక్కేస్తారని ఇంకా సైడ్స్ అయితే వేసుకుంటాను. ఇంకా మ్యాట్స్ కూడా ఉతికినవి కూడా ఆరిపోయాయి. మొత్తం కూడా నీట్గా చేసేసుకున్నాను. పిల్లలు అయితే ఇప్పుడే పడుకొని అయితే లేచారు. ఇంకా లేచి స్నానం అయితే చేసుకొని వచ్చేసారు. ఇంకా నేనైతే పౌడర్ అయితే రాస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయి వాళ్ళైతే వెళ్ళి చదువుకుంటున్నారు. నేనే అలా కూర్చొని చదవమన్నానండి, ఎందుకంటే ఇద్దరు మళ్ళీ కొట్టుకోవడం తిట్టుకోవడం అలా ఉంటూ ఉంటారు. అందుకని ఒకరు వెనకాల ఒకరు కూర్చోబెట్టాను. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ ఫైవ్కి ఇంకా కాఫీ అయితే తాగేసి బయటకైతే వెళ్ళాము. అండ్ ఇది వచ్చేసి గ్రౌండ్ అండి. ఇక్కడికి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలామంది వస్తూ ఉంటారు. పిల్లలైతే క్రికెట్ అని బాస్కెట్బాల్ అని చాలా ప్లేయర్స్ ఉంటారు ఇక్కడ ఆడుకునే వాళ్ళు. అండ్ క్రికెట్ కోచింగ్ కూడా ఉంది ఇక్కడ నేర్చుకోవడానికి. అండ్ మా పిల్లలు అయితే ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇంకా నేనైతే పక్కన కూర్చొని వీడియో తీస్తున్నాను. ఇంకా మా పాప అయితే కొడదామని ట్రై చేస్తుంది కానీ ఎంతసేపు కొట్టలేకపోతుంది, బాల్ అయితే వెనక్కి వెళ్ళిపోతుంది.
ఇంకా అలా సరదాగా ఒక సెవెన్ వరకు అలా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేసాము. సెవెన్ వరకు టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి కొద్దిగా చీకటి కూడా పడిపోయింది. మనకైతే డైలీ పిల్లలతో టైం స్పెండ్ చేయడం కుదరదు కదా, కనీసం సండే సండే అయినా ఇలా పిల్లలతో బయటకు వెళ్తూ ఉండండి. అండ్ వీడియో అంతా చూసారు కదా, ఇక్కడ వరకు చూసినందుకు thank you అండి. Subscribe my channel.